తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి మాలల సదస్సుకు మచిలీపట్నం నుండి భారీ సంఖ్యలో మాలలు తరలి వెళ్లారు. మాలల ర్యాలీకి మాజీ మంత్రి కొల్లు రవీంద్ర జెండా ఊపి కార్యకర్తలకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ జగన్ రెడ్డి ఏలుబడిలో దళితులకు రక్షణ లేకుండా పోయిందన్నారు. దళితులను మర్డర్లు చేసి డోర్ డెలివరీ చేస్తున్నారని అన్నారు. ఆస్తులను లాక్కొని దౌర్జన్యాలు చేస్తున్నారని విమర్శించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గ ఆధ్వర్యంలో మాలల ఆత్మీయ సమావేశాన్ని ఈరోజు మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి మాలల సోదరులందరూ కూడా బయలుదేరుతున్నారు. అందులో భాగంగా మచిలీపట్నం నుంచి ఈరోజు దాదాపు ఒక పదిహేను వెహికల్స్లో మరి ఇక్కడి నుంచి బయలుదేరి ఆత్మీయ సమావేశంలో పాల్గొనడానికి వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఇరవై ఆరు ప్రభుత్వ పథకాలు, దళిత సోదరులకు అందిస్తున్నటువంటి ప్రభుత్వ పథకాల్ని ఈరోజు సమూలంగా మరి అందకుండా చేస్తూ ఉన్నాడు. అవన్నీ కూడా రద్దు చేశాడు. అదొక పక్కకి జరుగుతూ ఉంటే దళితుల పైన నిత్యం దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి డాక్టర్ సుధాకర్ చూసాం, ఒక దళిత డాక్టర్ మాస్క్ అడిగిన పాపానికి ఆయన్ని పిచ్చివాడని ముద్రేసి ఆయన మరణానికి కారణమైంది ఈ ప్రభుత్వం. ఇలా అనేకం మరి మానభంగాలు కానీ, మహిళలకు రక్షణ లేకుండా ముఖ్యమంత్రి గారి ఇంటికి అతి సమీ సమీపంగా మరి అక్కడ మరి కూతవేటు దూరంలో కూడా జరిగినా కూడా న్యాయం జరగట్లేదు. ఇలా అనేక రకాలుగా ఎస్సీల మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి ఎస్సీ సోదరుని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కూడా ఈ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నిటి మీద కూడా చర్చించడానికి ఈరోజు ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ముఖ్యంగా మరి మచిలీపట్నం నియోజకవర్గంలో కూడా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఎస్సీ ఎస్టీ సప్లాన్ పాలసీ తీసుకొచ్చి మరి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మరి ఎస్సీ కాలనీలో పెద్ద ఎత్తున మరి ఆ రోజున ఇల్లు నిర్మాణం చేయడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి. ఇవాళ అవన్నీ కూడా ఆగిపోయినాయి. అలాగే ఎస్సీ కార్పొరేషన్ నుంచి లోన్లు ఇచ్చి, వాళ్ళకి ట్రాక్టర్లు ఇచ్చి, అలాగే ఇన్నోవా కార్లు ఇచ్చి అనేక రకాలుగా వాళ్ళని ఆర్థికంగా ప్రోత్సహించడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో మొత్తం కూడా నిర్వీర్యం అయిపోతా ఉన్నారు. ఎస్సీల మనుగడకి ఇబ్బంది కలిగించి ఈ ప్రభుత్వ విధానాల్ని ఎండగట్టడానికి ఈరోజు ఆత్మీయ సమావేశానికి మరి మచిలీపట్నం నుంచి కూడా సోదరులందరూ కూడా వెళ్తా ఉన్నారు. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలాగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేసే దాంట్లో మాలలు ప్రధాన పాత్ర తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు.